రావోయి Chandamama, మా గార్డెన్ గాథ వినుమా, రావోయి Chandamama, మా గార్డెన్ గాథ వినుమా, రావోయి Chandamama. జన్మనిచ్చింది అరటి, పెంచిందేమో మామిడి. జన్మనిచ్చింది అరటి, పెంచిందేమో మామిడి. ఈ విధి చిత్రం ఏమో నీవుక కంటను కనుమా, రావోయి Chandamama, మా గార్డెన్ గాథ వినుమా, రావోయి Chandamama. ఈ దొంగ ఫెలో చూడండి, నేను వరండాలో ఉన్నాను, చప్పిడి చేయకుండా వచ్చి నా వైపునున్న కొమ్మని సీతాఫలం ఎలా తింటుందో చూడండి. అసలు ఒక్కోసారి అయితే ఒక్కసారి వస్తాయండి గుంపుగా, గొడవ గొడవ చేస్తాయి. ఆ వాటికి అవి పోట్లాడుకుంటాయి. అవి మాట్లాడుకుంటున్నాయో పోట్లాడుకుంటున్నాయో అర్థం కాదు, కానీ మనకి వినటానికి మాత్రం పోట్లాడుకున్నట్టే అనిపిస్తుంది అన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.